భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
దేవా, నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. ప్రభు, ఈ సమయంలో మీ సన్నిధిలో నేను ప్రార్థన చేయటానికి నాకు ఇచ్చిన అవకాశానికి మీకు వందనాలు. దేవా, త్రిపుర రాష్ట్రంలో ఉన్నటువంటి గోమతి జిల్లాలో 3 మండలాలు 173 గ్రామాల్లో ఉన్న ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నానయ్యా. దేవా, మనుషుల యొక్క పాపము నిమిత్తమే పాప పరిహారార్థ బలిగా నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించవయ్యా, అర్పించవయ్యా. అందరిని బట్టి వందనాలు. దేవా తండ్రి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి గోమతి జిల్లాలో ఉన్న ప్రజలందరి పాపము నుంచి విడిపించబడటానికి ప్రభువా, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సేవకులను, సువార్థికులను మీరు వాడుకోమని ప్రార్థిస్తున్నాను. వారి ద్వారా శుభవార్త వినిపింపచేయనప్పుడు ఆ ప్రజల యొక్క హృదయాల్లో గొప్ప మార్పు అనుగ్రహించండి. ఒకరిని మీరు ఆకర్షిస్తే తప్ప ఎవరిలో కూడా ప్రభా రక్షణ కార్యం జరగదయ్యా. మీరు సహాయం చేయండి. అట్లాగే దేవా, ఆ యొక్క గోమతి జిల్లాని పరిపాలన చేస్తున్న అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాను. అధికారులు కూడా రక్షణ మార్గంలో నడిపించండి. ప్రేమతో అక్కడున్న ప్రజలని రూల్ చేయటానికి మీరు అవకాశం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. దేవా, అట్లాగే ఈ యొక్క 1 మినిట్ ప్రేయర్లో పాలుభాగస్తులు అవుతున్నటువంటి నా ప్రియులందరినీ మరొకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ఫ్యామిలీస్ని మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. ఇంతవరకు ఈ యొక్క ప్రేయర్ కొనసాగింపబడటానికి ఈ పరిచర్యలో కావాల్సిన ప్రతి అవసరాన్ని మీరు తీరుస్తూ వస్తున్నారు. అందుని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఇంకనూ పరిచర్యలో ఉన్నటువంటి ప్రతి అవసరమును యేసుక్రీస్తు యొక్క కృప మహదేశ్వరిలో తీర్చమని, మీరే సహాయం చేసి కృప చూపమని యేసయ్య నామములో ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.